పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా పార్టీ అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్ విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా శ్రీధర్ మాట్లాడుతూ జిల్లాలో శాంతి భద్రతల పర్యవేక్షణ కోసం ఇప్పటి వరకు పోలీసులు బలంగా పనిచేశారని, శాంతి భద్రతల్ని అదుపు చేయడానికి చిన్న చిన్న సంఘటనలు జరిగినా పోలీసులు కఠిన సెక్షన్ల కింద కేసు నమోదు చేశారని తెలిపారు. వైకాపా ప్రభుత్వం అన్నం పెట్టే ఆంధ్రప్రదేశ్ ని గంజాయి ఆంధ్రప్రదేశ్ గా మార్చారని ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు తీసుకునే ప్రతి నిర్ణయం మంచి భవిష్యత్తు కోసం మాత్రమేనని, వైసీపీ ప్రభుత్వంలో మూసివేసిన అన్నా క్యాంటీన్లను తిరిగి తెరిపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి కొట్టా కిరణ్, సీనియర్ నాయకులు కపలవాయి విజయ్ కుమార్, వేములపల్లి నర్సయ్య, జిల్లా అధికార ప్రతినిధి రాపర్ల జగ్గారావు, జిల్లా మహిళా అధ్యక్షురాలు దాసరి ఉదయశ్రీ పాల్గొన్నారు.
సార్ ఒకసారి.
పల్నాడు జిల్లాలో అనేక రకాలుగా శాంతి భద్రతలను పరిరక్షించాలనే ఆలోచనతోటి ఇక్కడున్న ఎస్పీ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, కారణాలు ఏమున్నప్పుడు కూడా బలమైన ఎఫ్ఐఆర్లను అనేది నమోదు చేశారనేది ప్రజల నుండి వస్తున్న వార్తలు. చిన్న చిన్న విషయాల్లో కూడా రౌడీ షీటర్లను ఓపెన్ చేస్తున్నాము. అదేవిధంగా చిన్నపాటి వాటిని ఎస్సీ ఎస్టీ కేసులుగా బనాయించడం, గొడవ ఉన్నా లేకపోయినప్పుడు కూడా అక్కడ చిన్న గొడవ జరిగిందంటే 307 కేసెస్ వరకు కూడా వెళ్ళటం, ఇవన్నీ ప్రజల్లో తెలియని ఆందోళనని సృష్టిస్తూ ఉన్నాయి. దయచేసి గంజాయి ఆంధ్రప్రదేశ్గా మార్చిన మరి వాళ్ళని ఏ విధంగా వారి మీద చర్యలు తీసుకుంటారు, అదేవిధంగా గంజాయి బ్యాచ్ని అణిచివేతకి ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది కూడా మరి మనం ఎదురు చూడాల్సిన పరిస్థితులు అనేది కూడా ఉన్నాయి. తప్పనిసరిగా నేను ఒకటే నా నమ్మకం అయితే ఉంది, తెలుగుదేశం పార్టీ మరి ఎప్పుడు ప్రజల కోసం, సామాన్యుని కోసం, అదేవిధంగా సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు వచ్చినప్పుడు కూడా ఒక గుర్తింపు అనేది తెచ్చుకుంటూనే ఉంది. అందుకని భారతదేశంలో ఈ ఆంధ్రప్రదేశ్ కంబైన్ ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పటికీ ఈరోజు నవ్య ఆంధ్రప్రదేశ్గా ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, గుర్తించబడాలి అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఉండాలి. దానికి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉండాలనేది ప్రజలందరి ఆకాంక్షగా ఉంటుంది. తప్పనిసరిగా.